శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇంట్లో ఎటువంటి నియమాలను పాటించినట్లయితే ఆ ఇల్లు సుఖ సంతోషాల నిలయమవుతుంది. ఇంట్లో సుఖ సంతోషాలు వెళ్ళి విరియాలి అంటే అసలు ఎటువంటి నియమాలను పాటించాలో ఈ వీడియోలో మనము వివరంగా తెలుసుకుందాము. పూజాగది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని గాని విగ్రహాన్ని గాని ఎప్పుడూ కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. సూర్యుడి విగ్రహాన్ని కూడా ఇంట్లో ఎప్పుడూ కూడా పెట్టుకోకూడదు. ఆయన ప్రత్యక్షంగా కనిపిస్తారు కాబట్టి నేరుగానే మనము సూర్య భగవానుడికి నమస్కరించుకోవాలి. ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటో గాని విగ్రహాన్ని కానీ ఇంట్లో ఉంచుకోకూడదు. లక్ష్మీ నరసింహస్వామి ఫోటోని ఇంట్లో ఉంచుకుని పూజలు చేసుకోవచ్చు. చేతిలో ఫ్లూటు ఉన్న కృష్ణుడి విగ్రహము ఇంట్లో ఉండకూడదు. కృష్ణుడి విగ్రహము ఆవుతో ఉన్న ఫోటో గాని చిన్న పరిమాణంలో ఉన్న విగ్రహాన్ని మాత్రమే ఇంట్లో పెట్టుకోవాలి. లక్ష్మీదేవి విగ్రహం ముందు కానీ ఫోటో ముందు కానీ ఒక చిన్న గిన్నెలో, ఆ గిన్నె వెండిదైతే మరీ మంచిది, బియ్యాన్ని వేసి అందులో కొన్ని లక్ష్మీ గవ్వలను వేసి ఉంచినట్లయితే లక్ష్మీ కటాక్షము అనేది మీకు కలుగుతుంది. కాళికామాత గాని ప్రత్యంగిరి దేవి ఫోటోలను గాని ఇంట్లో పెట్టుకోకూడదు. విగ్రహం అనేది ఎప్పుడూ కూడా చాలా చిన్నదిగా ఉంటేనే మంచిది. ఒక పండో పాలో పెట్టి హారతినిస్తే సరిపోతుంది. విగ్రహాల పరిమితి పెద్దదిగా ఉన్నట్లయితే ప్రతిరోజు కూడా మహానివేదన, వారంలో ఒక్కసారి అయినా సరే అభిషేకము ఉండాలి. పూజ లేకుండా ఉండకూడదు. అందువలన ఆ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో నటరాజస్వామి విగ్రహాన్ని పెట్టుకోకూడదు. నాట్యం నేర్పే ప్రదేశంలో నిత్యము కూడా నటరాజస్వామికి నివేదన జరుగుతుంది కాబట్టి అక్కడ మాత్రమే నటరాజస్వామి విగ్రహాన్ని ఉండవచ్చు. ఇంటి గుమ్మానికి దిష్టి కోసమని రాక్షసుల ఫోటోలను పెడుతూ ఉంటారు చాలామంది. ఎప్పుడూ కూడా అలా చెయ్యకండి. మీరు ఆ విధంగా చేసినట్లయితే ఇంటి యజమానికి అనారోగ్యము అనేది వస్తుంది. వినాయకుడి ఫోటో గాని దిష్టి యంత్రాన్ని గాని మీరు ఇంటి సింహద్వారం వద్ద పెట్టుకున్నట్లయితే మీకు దిష్టి దోషాలు అనేవి తగలకుండా ఉంటాయి. నిత్యము పూజలో ఉన్న విగ్రహాలు మీ పూజ గదిలో నుండి తీసివేయాల్సి వస్తే మాత్రము వాటిని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా గుడిలోనే పెట్టేయండి. ఇంట్లో పూజించే వినాయకుడి విగ్రహంలో తొండము ఎడమ వైపు ఉండాలి. విద్యాలయాలు కానీ లేదా కాలేజీల్లో ఉండే విగ్రహాలకు మాత్రము తొండము కుడివైపుకు ఉండాలి. వ్యాపారం చేసే ప్రదేశాలలో నిల్చున్న వినాయకుడు ఉంటే చాలా చాలా మంచిది. ఇంట్లో ఎక్కడా కూడా లక్ష్మీదేవి నిల్చున్నట్టుగా ఉన్న ఫోటోలను పెట్టుకోకూడదు. లక్ష్మీదేవి పచ్చరంగు చీరతో అటు ఇటు ఏనుగులు ఉన్న ఫోటోని మనము ఇంట్లో పెట్టుకుని పూజించడం వలన మనకి అన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. ధన లాభాలు అనేవి కలుగుతాయి. పూజ తర్వాత దేవుడి దగ్గర నైవేద్యాన్ని పెట్టిన తర్వాత వాటిని వెంటనే తీసుకుని ప్రసాదంగా స్వీకరించాలి. మీరు చేసిన పూజకి దేవుడు అనుగ్రహము ప్రసాద రూపంలోనే మీరు స్వీకరించాలి. చాలామంది ప్రసాదాన్ని పెట్టి అలానే వదిలేస్తూ ఉంటారు. అలా చెయ్యకండి. కాసేపటి తర్వాత ఆ ప్రసాదాన్ని తీసుకుని ఇంట్లో అందరూ పంచుకుని తినేయండి. పూజ గదిలో ఎంత ఖరీదైన విగ్రహాలు ఉంచినా పూజ గదిలో గోడకు పసుపు రాసి, వైష్ణవులు అయితే నామము కొమ్ములతో తిరునామాలు, శైవులు అయితే అడ్డనామాలు, వైష్ణవులు అయితే తులసి ఆకులతో గాని తమలపాకుతో గాని గోడలను రుద్ది నామాలను పెడతారు. మీరు ఎంత ఖరీదైన పూజా వస్తువులను ఉంచినా కూడా పూజాగది గోడకి ఈ విధంగా పెట్టి పూజించడము సాంప్రదాయము. ఇది ఇంకా చాలా కుటుంబాలు ఆచరిస్తూనే ఉన్నాయి. అప్పుల బాధలు తీరాలి అంటే కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యాలి. ఇంట్లో గొడవలు తగ్గాలి అని కోరుకునేవారు ఆముదంతో దీపారాధన చెయ్యాలి. నిత్యము కూడా లక్ష్మీ కటాక్షం కోసము ఆవునేతి దీపాన్ని వెలిగించాలి. శత్రుపీడలు, గండాలు, ఆస్తి వివాదాలు, ఇంట్లో వారు ఎప్పుడూ అనారోగ్యంతో ఉంటున్నారు, అనారోగ్య బాధలు తొలగిపోవాలి అని కోరుకునేవారు తెల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేస్తూ ఉన్నట్లయితే మీకు గండాలు అనేవి తొలగుతాయి. అనారోగ్య బాధల నుండి మీరు బయటపడతారు. దేవుడి గుడికి వెళుతున్నప్పుడు గుడి వెనుక భాగము బలిపీఠం దగ్గర తాకడం గాని తల ఆనించడం గాని ఎప్పుడూ కూడా చెయ్యకండి. అది అశుభ ఫలితాలను కలిగిస్తుంది. బలిపీఠాల దగ్గర అర్చకులు తప్ప ఎవ్వరు కూడా ఏ వస్తువును కూడా అక్కడ పెట్టకూడదు. గుడిలో దేవుడికి అర్చకులకి తప్ప ఎవ్వరికీ కూడా నమస్కారం కూడా చెయ్యకూడదు. నవగ్రహాలను ఎప్పుడూ కూడా తాకి మనము మొక్కుకోకూడదు. షష్ఠి, అష్టమి, త్రయోదశి నాడు తలకి నూనె రాసుకోకూడదు. రాత్రి సమయంలో తల ఎప్పుడూ కూడా చిక్కు తీయకూడదు. పెరుగుని చేతితో చిలకకూడదు. మనము మజ్జిగ కవ్వాన్ని గాని ఏదో ఒకటి ఉపయోగించి పెరుగుని చిలకాలి. నీరు, పాలు, పెరుగు, నెయ్యికి అంటూ ఉండదు. అవి ఎక్కడ నుండైనా కూడా మనము తీసుకోవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహానికి పూజలు ఉన్నాయి. లక్ష్మీదేవి నివాస స్థానాలు, పాలు, లక్ష్మీదేవి నివాస స్థానాలు ఇంకా అనేకం ఉన్నాయి. అలాగే జ్యేష్ఠాదేవి నివాస స్థానాలు కూడా ఉన్నాయి. జ్యేష్ఠాదేవి నివాస స్థానము పులిహార. జ్యేష్ఠాదేవి నివాస స్థానాలు కూడా ఇంకా అనేకం ఉన్నాయి. పులిహార చేసి దేవుడికి నివేదన పెడుతూ ఉన్నట్లయితే జ్యేష్ఠాదేవి పెట్టే కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. పులిహార చేసి పంచిపెడితే జ్యేష్ఠాదేవి శాంతిస్తుంది. అందుకే పెద్దవాళ్ళు వారానికి ఒకసారి అయినా ఇంట్లో పులిహారను వండుకుని వాళ్ళు పంచిపెట్టేవారు. ఈ విధంగా చేస్తే ఇంకా ఇంకా మంచిది. రాత్రిపూట ఆహారం తీసుకోకుండా నిద్రపోకూడదు. ఆహారం రుచిగా లేకపోయినా బాగోలేకపోయినా బాగోలేదు బాగోలేదు అంటూ తినకూడదు. దానిని మంచిగానే స్వీకరించాలి. పరమేశ్వరుడు మనకి ఆ రోజుకి అదే ఇచ్చాడు అని అనుకోవాలి. ఎప్పుడూ కూడా ఎవరిని తిట్టుకుంటూ వంట చేయకూడదు. తినేవారు కూడా ఎప్పుడూ కూడా తిట్టుకుంటూ తినకూడదు. సంతోషంగా వంట చేస్తే సంతోషంగా తింటారు. ఎప్పుడూ నిద్రపోతూ ఉండేవాడు, అసలు నిద్రపోకుండా ఉండేవాళ్ళు, ఎప్పుడూ తింటూనే ఉండేవారు. అసలు ఆహారం పైన శ్రద్ధ లేకుండా పస్తులు ఉపవాసాలు ఉండేవారు. ఏ కష్టం చెయ్యకుండా ఇతరులపై ఆధారపడి బ్రతికేవాళ్ళు పంచమహాపాతకం చేసిన వారికన్నా కూడా మహా పెద్ద పాపాత్ములు అవుతారు. పచ్చి పాలను ఎప్పుడూ కూడా నైవేద్యంగా పెట్టకూడదు. కాచి చల్లార్చిన పాలు అభిషేకానికి వాడకూడదు. అంటే కాచిన పాలను నైవేద్యంగా పెట్టాలి, పచ్చి పాలను అభిషేకానికి ఉపయోగించుకోవాలి. ధ్యానం చేసుకునే ఆసనము అడ్డంగా వేసుకుని కూర్చోకూడదు, నిలువుగా ఉండాలి. జపమాల చూపుడు వేలిపైన తిప్పకూడదు, మధ్య వేలుతోనే జపాన్ని చేసుకోవాలి. జపానికి వాడే జపమాల మెడలో వేసుకోకూడదు. మెడలో వేసుకున్న మాల జపానికి వాడకూడదు. ఒకరు మెడలో వేసుకున్న రుద్రాక్షలు ఇంకొకరు ఎప్పుడూ కూడా ధరించకూడదు. దేవుడి దగ్గరకు, పెద్దవాళ్ల దగ్గరకు, పిల్లలు ఉన్న ఇంటికి వట్టి చేతులతో వెళ్ళకూడదు. అంటే వారి కోసం ఏదైనా తీసుకుని వెళ్ళాలి. ఇంట్లో అతిథి ఉన్నప్పుడు వారికి పెట్టకుండా ముందు మనం తినకూడదు. మొదటిసారి ఎవరైనా ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు వారి ఒక్కసారి వడ్డించిన ఆహారంతో వారు లేవకూడదు. రెండవసారి కాస్తైనా పెట్టుకోవాలి. అలా ఒక్కసారే లేస్తే ఆతిథ్యం ఇచ్చిన ఫలితము అన్నది మనకి దక్కదు. ఇంట్లో పిల్లలు గాని ఇంట్లో వారందరూ కూడా ఎక్కువగా ఎక్కడైతే తిరుగుతూ ఉంటారో ఆ ప్రదేశంలో దైవం యొక్క ఫోటోలను పెట్టుకోవాలి. అప్పుడు మనము వస్తూ వెళుతూ దానిని చూసినప్పుడు ఒక్కసారైనా ఆయన నామాన్ని మనకి మనసులో తలుచుకునే అలవాటు అవుతుంది. అద్దె ఇల్లు వాస్తు మీ జాతకానికి సరిపడకపోవచ్చు. అలాంటి వాస్తు దోషాలు పరిహారంగా 7 రంగులు కలిసిన వాల్మెట్ గోడకి డెకరేషన్గా పెట్టుకోవాలి. ఇంట్లో తరచుగా సాంబ్రాణిని ధూపంగా వేస్తూ ఉన్నట్లయితే నెగిటివ్ ఎనర్జీస్ అనేవి దూరంగా వెళ్ళిపోతాయి. ఇంట్లో గాలి శుభ్రమవుతుంది. దానివలన ఇల్లంతా కూడా ప్రశాంత వాతావరణము అనేది ఏర్పడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.